అభివృద్ధి బట్టి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారు, కంపల్సరీ వాళ్ళు అవుతారు. ఇది చంద్రబాబు నాయుడు గారు హయాంలో, పవన్ కళ్యాణ్ గారు కూటమిలో కంపల్సరీ డెవలపింగ్ అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పోలవరం కట్టలేనట్టు, లేకపోతే ఇంకోటి ఏమి చేయలేనట్టు ఉండదు. Developing and first Amaravati finish చేస్తారు, పోలవరం పూర్తవుతుంది, విశాఖపట్నంలో మొత్తం టోటల్గా 32 కిలోమీటర్ కారిడార్ పూర్తవుతుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ హబ్ అంతా విశాఖపట్నం వస్తుంది, రాజమండ్రి టూరిజం హబ్గా అవుతుంది. రాజమండ్రిలో మొత్తం టోటల్గా స్టూడియో కడతారు, మొత్తం టోటల్గా అమలాపురంలో మొత్తం టోటల్ అన్ని దిక్కులా కూడా is a developing tourism అవుతుంది.
sir ఒక క్వశ్చన్ సార్, మీరు ఇందాక అన్నారు కదా సినీ ఇండస్ట్రీ ఎవరు కూడా బయటికి రావట్లేరు, భయపడుతున్నారు, టికెట్ రేట్లు ఏమైనా పెంచడం అనేసి అంటున్నారు, ఇలా అంటున్నారు కదా. అంటే టికెట్ రేట్లు అంటే ఇప్పుడు అయితే రిలీజ్ అయ్యే సినిమాలు ఏమి లేవు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే అంటే మళ్ళీ ఒకవేళ అంటే మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తున్నారా?
మా సినిమా వాళ్ళకి భయం ఎక్కువ. కాదు కాదు, మీకు తెలుసో లేదో, మా సినిమా వాళ్ళకి ఏంటంటే ఈ సర్వేలు ఉన్నాయి, కొంచెం ఫేక్ సర్వేలు ఉన్నాయి. ఆ ఫేక్ సర్వేల వల్ల భయపడి రేపు మళ్ళీ వస్తే రేపు పరిస్థితి ఏంటి, మళ్ళీ వైసీపీ వస్తే భయం గుప్పట్లో ఇండస్ట్రీ, భయం గుప్పట్లో సినిమా ఇండస్ట్రీ అది.
అది కాదు సార్, ఇంటర్నల్గా సపోర్ట్
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి భయపడుతున్నారు అనేది వాస్తవం. ఏది నేనేం అబద్ధం చెప్పట్లేదు ఇక్కడ, నేనేం అది కాదు అబద్ధం ఏం చెప్పట్లేదు.
మీరు ఇప్పుడు ఈ సినిమా
99% టీడీపీకి సపోర్టే. కానీ ఆ టీడీపీకి సపోర్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో, ఏం అనుకుంటారో, మళ్ళీ పోసాని కృష్ణమురళి గారు ఏమంటారో, ఏం చేస్తారో ఆ భయం కూడా ఉంది. భయం.
తెలంగాణలో ఎనాలిసిస్ ఏంది మీది?
తెలంగాణలో 12 సీట్లు రేవంత్ రెడ్డి గారికి వస్తాయి, 4 సీట్లు వాళ్ళకి వస్తాయి, 1 సీటు ఎంఐఎం వస్తుంది,
వాళ్ళకంటే ఎవరికి?
బీజేపీ వాళ్ళకి వస్తాయి.
టీఆర్ఎస్కి ఏం రాదా?
టీఆర్ఎస్కి ఎందుకు వస్తాయి?
బీఆర్ఎస్కి
బీఆర్ఎస్కి ఎందుకు వస్తాయి? టీఆర్ఎస్కి ఎందుకు వస్తాయి? బీఆర్ఎస్ అయినా టీఆర్ఎస్ అయినా ఒకటే కదా. వాళ్ళే చెప్పు, ఎందుకు వస్తాయి?
ఎందుకు రావు?
ఏం చేశారని వస్తాయి? ఏ ఫోన్ ట్యాపింగ్లు చేశారని వస్తాయా? లేకపోతే స్కాములు చేశారని వస్తాయా? కాళేశ్వరం ప్రాజెక్టులు లింకు చేశారని వస్తాయా?
మీ రాష్ట్రం వాళ్ళు ఉన్నారంటే మన దాంట్లో చూసుకో.
లేకపోతే 5 సంవత్సరాల నుంచి ఫామ్ హౌస్లో కూర్చొని ఇప్పుడు వచ్చి మనం బస్సు యాత్ర చేసి అక్కాబా